Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న పాలపల్లలో ఉన్న ఒంగోలు ఆవు తరుపులు ఫ్రెండ్స్, ఇవి వాళ్ళ ఇంటి ఆవులకు పుట్టిన ఒంగోలు ఆవు తరుపు దూడలు అయితే రైతు చంద్ర యాదవ్ అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, వీటి ఏజ్ వచ్చేసి 10 నెలలు అంట, కేవలం 10 నెలల వయసున్న ఒంగోలు ఆవు తరుపు దూడలు అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ వనపర్తి జిల్లా పాన్గల్ మండలం దవాజ్పల్లి గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు చంద్ర యాదవ్కు చెందిన ఈ యొక్క పాలపల్ల ఒంగోలు ఆవు తరపు దూడలు అయితే అమ్ముతున్నారు. రెండు ఉన్నాయి ఫ్రెండ్స్, రెండు 10 మంత్స్ ఏజ్గా చెప్తున్నారు. రేటు వివరాలు అయితే మనకు చెప్పలేదు, రైతునే నేరుగా కాంటాక్ట్ చేస్తే అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు అని చెప్పారు. ఫ్రెండ్స్, మరి మీరు కాంటాక్ట్ చేయాలనుకున్న రైతు నెంబర్ వచ్చేసి చంద్ర యాదవ్ 9951334593, ఈ నెంబర్లో కాంటాక్ట్ అవ్వండి. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ యొక్క ఆవులు కానీ కోడలు కానీ ఏమన్నా అమ్మాలనుకుంటే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ కింద ఉంది, 9110389780కి వీడియోస్ పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.